కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణానికి Ayodhya Sri Ramachandra Swami తలంబ్రాలు, కలశం చేరుకున్నాయి. స్థానిక గీతామందిర్లో వాటికి గీతామందిర్ అర్చకులు సంతోష్ ఆచార్య సంకల్పం ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గీతామందిరం నుంచి భారీ ఊరేగింపుగా కలశం, అక్షింతల్ని స్థానిక రామాలయం వరకు తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పరిసర ప్రాంతాల అన్ని దేవాలయాల చైర్మన్లు, అన్ని దేవాలయాల అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
వంతుగా తమ తమ బాధ్యతను తీసుకొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి భక్త మహాశయులందరికీ కూడా ఆ యొక్క రామచంద్ర స్వామి పరిపూర్ణమైనటువంటి కృపాకటాక్ష వీక్షణములు ఉండాలని కోరుకుంటూ, రాముడు అంటే ధర్మానికి ప్రతీక. రామరాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు ఆ రోజున శ్రేయస్కరమైనటువంటి సమాజాన్ని ఉద్భవించి సమాజాన్ని ఉద్రే ఉద్రేక ఉద్రే ఉత్తేజపరిచేటువంటి జీవితాన్ని గడిపినారు. కాబట్టి అలాంటి రామరాజ్యం ఆవిష్కృతమైనటువంటి తరుణంలో మన యొక్క పట్టణంలో ఈ రోజున రామచంద్రమూర్తి ప్రతిష్టాపన మహోత్సవానికి ఆ పురస్కరించుకొని పంపబోయేటువంటి అక్షతలు ఇక్కడికి వచ్చినాయి. ఆ అక్షతలను మోసేటువంటి భాగ్యం దక్కినా కూడా పరమాత్మ యొక్క సేవలో మన వంతు మన భాగ్యం దక్కినట్టుగానే భావించాలి. అలాంటి ఉత్కృష్టమైనటువంటి కార్యాన్ని మన పైన మన భుజాల పైన మోస్తున్నందుకు మనం గర్వించాలి. ఎందుకంటే భారతీయ సనాతన సాంప్రదాయంలో ధర్మము అనేటువంటిది అణువణువునా ఉండినది. ఈ భారతీయ ఆ సాంప్రదాయంలో పాశ్చాత్య విష సంస్కృతి బీజాలతో నాటుతోనప్పటికీ ఇప్పటికి కూడా ఈ సంస్కృతిని పరిరక్షించడం కోసం, వాళ్ళ రామరాజ్యం మళ్లీ ఉద్భవించడం కోసం రాముని ప్రతిష్ఠించుకునేటువంటి క్రమంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ద్వారా మన యొక్క హైందవ సమాజంలో జాగృతం రావాలి. హిందువుగా పుట్టినందుకు గర్వించాలి.